హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra Paris vantalu. ఈరోజు కూరకారం అంటే మసాలా కారం అంటాము. ఇక మసాలా కారం ఎలా తయారు చేయాలి ఇంట్లోనే చూపిస్తాను రండి. దీనికను ఒక అర కేజీ ఎండుమిరపకాయలు తీసుకున్నా, బాగా ఎండలో పెట్టాను. వర్షాలు వస్తే ఒకవేళ అది వేయించుకోవచ్చు, మనం ఇంట్లోనే వేయించుకోవచ్చు. ఎండగా ఉంది కాబట్టి ఎండలో పెట్టాను. శుభ్రంగా తొడియాలు ఒలిసేసి ఇందుకు ఒక 50 గ్రాములు ధనియాలు తీసుకున్నాను. పొయ్యి మీద పొయ్యి ఆన్ చేసి, స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద కళాయి పెట్టి ధనియాలు ఒక 50 గ్రాములు వేసి వేయించాను. తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా ఒక 50 గ్రాములు తీసుకొని వేయిస్తున్నాను. ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీలో ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉప్పు, కల్లుప్పు తీసుకున్నాను. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఉప్పు వేసాను చూసారా, ధనియాలు జీలకర్ర వేసాను, ఉప్పు వేసాను, వెల్లుల్లిపాయలు కూడా వేసాను. ఇవన్నీ మిక్సీ మెత్తగా పట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి చల్లగా అయిన తర్వాత, మరీ గోరువెచ్చగా అయిన తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేదా గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసుకుంటే నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంతేనండి, మసాలా కారం రెడీ అయిపోయింది. కావలసిన పదార్థాలన్నీ మర్చిపోయిన డిస్క్రిప్షన్లో పెట్టాను, చూడండి. ఈ ఛానల్ ఇంకా అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి చూడండి, వీడియో కానీ అర్థం కాకపోతే మరొకసారి చూడండి. Thank you for watching అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం thank you for watching అండి.